బీఆర్ఎస్ పార్టీ సైనికుడు తమ్ముడు సురేష్ యాదవ్ మీద కాంగ్రెస్ గూండాలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా గుంపు మేస్త్రి, అధికారంలోకి వచ్చి 20 రోజులు అయితలేదు. ఒకరి లాకప్ డెప్త్ చేతివి, ఒకరినేమో రైతు బంధు వస్తలేదని, కెనాళ్లలో నీళ్లు వస్తలేవని, కరెంటు చక్కగా ఇస్తలేవని ప్రశ్నించినందుకు యువ రైతు సురేష్ యాదవ్ మీద నీ గూండాలతోటి దాడి చేపిస్తివి. ఆయన భార్య మహిళ అని చూడకుండా కొడుతుంటే, భర్తను కొడుతుంటే అడ్డం వచ్చినందుకు ఆమెను కూడా కొడితివి. ఒక మహిళకిచ్చే గౌరవం ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే మహిళలను కొట్టుడేనా? ప్రజాపాలన అంటివి, ప్రజల మీద దాడులు చేయబడితివి. ఇందిరమ్మ రాజ్యం అంటివి, గూండాల రాజ్యం తెత్తివి. కేసీఆర్ గారు 10 ఏండ్ల పాలనలో ఎవ్వరి మీద కూడా ఎన్నో యూట్యూబ్ గొట్టాలు ఆయన మీద అవాకులు చెవాకులు పేలుకుంటా అనరాని మాటలు అన్నా కూడా, ఆయనకు పిండాలు పెట్టాలని కూడా కొంతమంది అన్నా కూడా వాళ్ళ రక్తపు బొట్టు తెలంగాణ మీద పడకుండా పాలించిన తెలంగాణ రాష్ట్రం ఇది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు వచ్చిన తర్వాత దాడుల సంస్కృతికి తెరలేపిండ్రు. ప్రశ్నిస్తే చంపేస్తారా? ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? ఈ దాడుల వల్ల మేము భయపడేది లేదు. తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినోళ్ళం. రైఫిల్ ఎక్కుపెట్టి నువ్వు మా ఉద్యమకారుల మీదకి వచ్చినప్పుడే భయపడలేదు, తెగించి కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చాం. ఇప్పుడు దాడులు చేసినంత మాత్రాన ప్రజలకు తరపున ప్రశ్నించుడు బంద్ చేయము. ఈ ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా వదిలిపెట్టము. బీఆర్ఎస్ పార్టీ సైనికుల మీద దాడులు జరిగితే ప్రతిచర్యలు తప్పవు. జై తెలంగాణ, జై కేసీఆర్.